భారత స్వతంత్ర పోరాటంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించిన మహిళలు ఎందరో, కానీ జైలులోనే ప్రసవించి బిడ్డకు జన్మనిచ్చిన మహిళామణి దిగుమర్తి జానకీబాయమ్మ. 1902లో నవంబర్ 30న విశాఖపట్నంలో జన్మించిన జానకీబాయమ్మ చిన్నప్పటి నుంచే సేవాభావంతో, దేశం మీద ప్రేమతో పెరిగారు. చదువుకునే రోజుల్లోనే దక్షిణాఫ్రికాలో గాంధీజీ చేస్తున్న ఉద్యమాలకు ఆర్థికంగా సహాయం చేయటానికి విరాళాలు సేకరించారు. తన 13వ ఏటనే గొప్ప దేశభక్తుడైన దిగుమర్తి రామస్వామి గారితో వివాహం జరిగింది. దంపతులిద్దరూ ఎన్నో స్వతంత్ర ఉద్యమాలలో పాల్గొన్నారు. ఇంటర్మీడియట్ వరకు చదివి తరువాత శారదా నికేతన్లో పనిచేశారు. గాంధీజీ చేపట్టిన రౌలట్ యాక్ట్, కాంగ్రెస్ మహాసభల్లో కార్యకర్తలుగా పాల్గొని 1929లో ఢిల్లీలో జరిగిన మహిళా విద్యాసభలో, 1930లో ఉప్పు సత్యాగ్రహంలో కూడా పాల్గొన్నారు. బ్రిటిష్ ప్రభుత్వం 6 నెలల జైలు శిక్ష విధించింది. జైలు నుండి విడుదలై సత్యాగ్రహ శిబిరాలు నిర్వహించి ప్రజల్ని ఉత్తేజపరిచారు ఈ దంపతులిద్దరూ. మళ్లీ బ్రిటిష్ ప్రభుత్వం జానకీబాయమ్మను మరోసారి 18 నెలలు జైలు శిక్ష విధించింది. అప్పటికే ఆమె గర్భవతి. రాయవెల్లూరు జైలులో శిక్షను అనుభవిస్తున్నప్పుడే ప్రభుత్వానికి క్షమాపణ చెబితే జైలు నుండి విడుదల చేస్తామని బ్రిటిష్ ప్రభుత్వం చెప్పింది. ప్రాణాలు పోయినా క్షమాపణ కోరేది లేదని జానకీబాయమ్మ చివరిలో జైలులోనే ప్రసవించారు. జానకీబాయమ్మ గొప్ప ధైర్యవంతురాలు. ఉప్పు సత్యాగ్రహంలో విశాఖపట్నం నుండి విజయనగరం వరకు పాదయాత్ర చేశారు. ఆమె గుప్పెట్లో ఉన్న ఉప్పును తీయలేకపోయాడు బ్రిటిష్ అధికారి శాండర్స్. అప్పుడు ఒక భారతీయ పోలీస్ అధికారి కర్కశంగా ఆమె చేతుల్ని నరికేశారు. అయినా ఆమె ముఖంలో చిరునవ్వు మాయమవ్వలేదు. చివరికి అధికారులే సిగ్గుపడి ఆమెని వదిలేశారు. స్వతంత్ర సమర యోధురాలుగా ఆమె దేశం కోసం చేసిన సేవలకు గాను భారత ప్రభుత్వం జానకీబాయమ్మను తామ్రపత్రంతో గౌరవించారు. జీవితమంతా దేశం కోసం పాటుపడుతూ 1987వ సంవత్సరం జూన్ 25వ తారీఖున ఈవిడ తనువు చాలించారు. ఇలాంటి ఒక గొప్ప దేశభక్తురాలి యొక్క జీవిత చరిత్రను మన ఆంధ్రప్రదేశ్ తెలుగు text book 9th class text బుక్లో ఉంది. ఈ లెసన్ చదివిన తర్వాత నాకు చాలా చాలా ప్రౌడ్గా అనిపించింది. ఇలాగ మనకి తెలియని ఎంతోమంది గురించి మన టెక్స్ట్ బుక్స్లో ఉండాలి, మనం తెలుసుకోవాలి అని కోరుకుంటూ జై హింద్.